అస్సలాము అలైకుం రహమతుల్లాహి వబర్కాతుహు. ఆ పాములన్నింటినీ కొండ చిలువ ఒకదాని తర్వాత ఒకటిగా అన్నింటినీ మింగేసింది. మూసా అలైహిస్సలాం క్రిందకు వంగి ఆ కర్రను పట్టుకున్నారు. వెంటనే అది చేతి కర్రగా మారిపోయింది. ప్రజలు ఒక మహా కెరటంగా లేచి కేరింతలు కొట్టారు. ఇలాంటి వింతను వారు గతంలో ఎన్నడూ చూడలేదు. మూసా అలైహిస్సలాం ప్రదర్శించిన ఈ మహత్యాన్ని చూడగానే మంత్రగాళ్ళు తక్షణం అల్లాహ్ సన్నిధిలో సాష్టాంగపడ్డారు. మేము మూసా హారూన్ల దేవుడిని విశ్వసిస్తున్నాము అన్నారు. ఈ పరిణామం చూసి ఫిరౌన్ ఉగ్రుడైపోయాడు. మూసా అలైహిస్సలాంను దెబ్బతీయటానికి మరో కుట్ర ఆలోచించాడు. మంత్రగాళ్లకు మూసా అలైహిస్సలాంకు మధ్య మరో పోటీ రహస్య స్థలంలో జరుపుతామని ప్రకటించాడు. తన పథకానికి ఒప్పుకోవాలని మంత్రగాళ్లపై ఒత్తిడి తెచ్చాడు. కానీ సత్యాన్ని గుర్తించిన మంత్రగాళ్లు అంగీకరించలేదు. వారిని హతమార్చుతానని ఫిరౌన్ బెదిరించినా వాళ్ళు మాత్రం అల్లాహ్ పట్ల తిరస్కారానికి పాల్పడేది లేదని నిక్కచ్చిగా చెప్పారు. ఫిరౌన్ తన క్రూరత్వాన్ని నిర్లజ్జగా ప్రదర్శించాడు. మంత్రగాళ్ల కాళ్ళు చేతులు నరికిస్తానని బెదిరించాడు. ఖర్జూర చెట్లకు శిలువ వేయిస్తానని అన్నాడు. ఫిరౌన్ దుర్మార్గాలకు అతడి అనుచరులు వంతపాడసాగారు. తమ అధికారాన్ని, తమ దేవుళ్లను సవాలు చేసి దేశంలో ఎలాంటి అలజడి లేపకుండా మూసా అలైహిస్సలాంను, ఆయన అనుచరుల్ని అడ్డుకోవాలని ఫిరౌన్ మీద ఒత్తిడి తెచ్చారు. ఫిరౌన్ ఆగ్రహంతో మనం అధికారంలో ఉన్నాం. మనం వారి మగ సంతానాన్ని హతమార్చుదాం. ఆడవారిని విడిచిపెడదాం అన్నాడు. తన ఆగ్రహాన్ని బనీ ఇస్రాయీల్ ప్రజలపై ప్రదర్శిస్తూ వారిని ఊచకోతలకు గురిచేసి బీభత్సాన్ని సృష్టించాడు. ఫిరౌన్ దౌర్జన్యాలు భరించలేని ఇస్రాయీల్ ప్రజలు మూసా అలైహిస్సలాం వద్దకు వచ్చి, మూసా అలైహిస్సలాం, నీవు రాకముందు కూడా మేము దౌర్జన్యాలను భరించాం. కానీ ఇప్పుడు మాపై దౌర్జన్యాలు అనేక రెట్లు పెరిగిపోయాయి అన్నారు. మూసా అలైహిస్సలాం వారిని ఓదార్చుతూ, అల్లాహ్ సహాయం కోసం ప్రార్థించండి, సహనం వహించండి. ఈ భూమి అల్లాహ్కు చెందినది. ఆయన తాను కోరిన వారికి ఇక్కడ వారసత్వాన్ని ప్రసాదిస్తాడు. అల్లాహ్ పట్ల తమ విధులను నిర్వర్తించిన వారికి మంచి జరుగుతుంది అన్నారు. ఈలోగా ఫిరౌన్ కుట్రలు చేస్తూ మూసా అలైహిస్సలాంను హతమార్చడానికి పథకం వేశాడు. ఈ విషయం మూసా అలైహిస్సలాంకు తెలిసింది. ఆయన వెంటనే ఫిరౌన్కు ఒక సందేశం పంపించారు. తీర్పు దినాన్ని విశ్వసించని ప్రతి దుర్మార్గుని నుంచి నేను నా ప్రభువు శరణు కోరు కోరుకుంటున్నాను అని ఆ సందేశంలో తెలిపారు. ఫిరౌన్, అతని అనుచరులు, సలహాదారులు కలిసి ఉన్న ఒక సమావేశంలో రాజకుటుంబానికి చెందిన ఒక వ్యక్తి లేచి, నా ప్రభువు అల్లాహ్ అని ప్రకటించినందుకు ఆ వ్యక్తిని చంపుతారా? అతను తాను చెబుతున్నది సత్యమని నిరూపించే స్పష్టమైన రుజువులు కూడా తీసుకువచ్చాడు.
ఆయన చెబుతున్నది నిజమే అయితే ఆయన హెచ్చరిస్తున్న శిక్ష మనపై వచ్చి పడుతుంది. పాత పాతకాలానికి చెందిన ఆద్, సమూద్ జాతుల మాదిరి గతి మనకు కూడా పట్టవచ్చని నేను భయపడుతున్నాను అన్నాడు. ఈ సలహాను స్వీకరించే బదులు అక్కడి వారందరూ అతడిని అవమానించారు. ఆ వ్యక్తి వారికి జవాబిస్తూ, ప్రజలారా, నేను సాఫల్యం వైపునకు పిలుస్తున్నాను, కానీ మీరు అగ్ని వైపునకు ఆహ్వానిస్తున్నారు. నా ప్రభువును నేను విశ్వసించడం మీకు ఇష్టం లేదు. మీరు దేవునికి భాగస్వాములను కల్పించమని కోరుతున్నారు. నేను మిమ్మల్ని సర్వశక్తిమంతుడైన అపార కృపాశీలుడైన దేవుని వైపునకు పిలుస్తున్నాను. ఆయన వైపునకే మనం మరలిపోవాల్సి ఉంది. ఆయనే తన దాసులను కాపాడేవాడు అని చెప్పాడు. ఈ మాటలు విని ఫిరౌన్, అతడి
అనుచరులు మండిపడ్డారు. ఆ వ్యక్తిని తీవ్రంగా బెదిరించారు. కానీ ఆ వ్యక్తి తన అభిప్రాయాలు మార్చుకోవడానికి ఒప్పుకోలేదు. వాళ్ళు అతడిని ప్రలోభపెట్టడానికి ప్రయత్నించారు. కానీ ఆ వ్యక్తి నిక్కచ్చిగా మీరు మీ వినాశనాన్ని కొని తెచ్చుకుంటున్నారు అన్నాడు. ఫిరౌన్ ఉగ్రుడై ఆ వ్యక్తిని చంపేస్తానని బెదిరించాడు. అల్లాహ్ ఆ విశ్వాసిని రక్షించాడు. బనీ ఇస్రాయీల్ ప్రజలను బానిసత్వం నుంచి విడుదల చేయాలని మూసా అలైహిస్సలాం పట్టుబట్టారు. ఫిరౌన్ ఒక బహిరంగ సభ ఏర్పాటు చేసి బనీ ఇస్రాయీల్తో సహా ప్రజలందరినీ అక్కడకు పిలిచాడు. ప్రజలందరికీ తానే ప్రభువునని, వారి అవసరాన్ని తీర్చేది తానేనని, మూసా అలైహిస్సలాం వద్ద ఎలాంటి బంగారు ఆభరణాలు లేవని, ఆయన వెనుక ఎలాంటి దైవదూతలు లేరని, ఆయన ఒక నిరుపేద మాత్రమేనని ప్రకటించాడు. చాలా కాలంగా అణచివేతలకు గురై ఉన్న ఆ ప్రజలు తమ స్వంత ఆలోచనలను కూడా కోల్పోయిన దేశంలో ఉన్నారు. తాము కళ్ళతో చూసిన విషయాలను ఆధారంగా చేసుకుని మాత్రమే నిర్ణయాలు తీసుకునే స్థితిలో ఉన్నారు. తమ రాజుగారు చాలా సంపన్నుడు, తమకు అవసరమైన వాటన్నిటినీ ఇచ్చే స్థితిలో ఉన్నాడు కనుక అజ్ఞానంతో వాళ్ళు ఫిరౌన్కు విధేయత చూపి మూసా అలైహిస్సలాంను నిర్లక్ష్యం చేశారు. బనీ ఇస్రాయీల్పై దౌర్జన్యాలకు పాల్పడినందుకు, అల్లాహ్ పట్ల అవిశ్వాసానికి పాల్పడినందుకు ఈ ప్రపంచంలోనే శిక్ష అనుభవించవలసి ఉంటుందని ఫిరౌన్ను హెచ్చరించవలసిందిగా అల్లాహ్ మూసా అలైహిస్సలాంను ఆదేశించారు. అల్లాహ్ విధించే శిక్షకు ముందస్తు సూచనగా నైలు నది ఒడ్డున ఉన్న భూములను తడిపే కాలువలు రాలేదు. ప్రతి ఏటా భూములను తడుపుతూ ఉండే కాలువలు రానందున ఆ సంవత్సరం పంటలు ఎండిపోయాయి. దేశంలో కరువు నెలకొంది. అయినా ఫిరౌన్ తన అహంకారాన్ని వదలలేదు. ఆ పిదప అల్లాహ్ భయానకమైన వచ్చే వరదలు వచ్చేలా చేశారు. ఈ వరదలు తీవ్రమైన వినాశనాన్ని సృష్టించాయి. ఆ పిదప అల్లాహ్ గొప్ప మిడతల దండును పంపారు.
మిగిలిన కొద్దో గొప్పో పంటలను కూడా మిడతలు తినేశాయి. ఆ పిదప గుంపులు గుంపులుగా కప్పలు వారిపైకి వచ్చి పడ్డాయి. చివరగా వారిపైకి వ్యాధులు వచ్చి పడ్డాయి. ఫలితంగా వారి శరీరాలు రక్తం ఓడసాగాయి. ఈ పరిణామం వారిని భయభీతులకు గురిచేసింది. బెంబేలెత్తి వారు మూసా అలైహిస్సలాం వద్దకు పరుగు పరుగెత్తుకు వచ్చారు. నీ ప్రభువుకు నీతో ఒప్పందం ఉంది కాబట్టి మా కోసం నువ్వు ఆయన్ను ప్రార్థించు. ఈ బాధలను తొలగేలా చేస్తే మేము బనీ ఇస్రాయీల్ ప్రజలను విడుదల చేస్తాము. వారు నీ వెంట వెళ్ళడానికి ఒప్పుకుంటాము అన్నారు. మూసా అలైహిస్సలాం వారి కోసం దేవుణ్ణి ప్రార్థించారు. అల్లాహ్ వారి బాధలను తొలగించాడు. వారి పంటలు మళ్ళీ చక్కగా పండసాగాయి. నైలు నది ఎప్పటి మాదిరిగా నిండుగా ప్రవహించసాగింది. కానీ పరిస్థితులు చక్కబడిన తర్వాత వారు తమ మాటను నిలబెట్టుకోలేదు. మూసా అలైహిస్సలాం దేశంలోని సత్యాన్ని చివరకు బనీ ఇస్రాయీల్ ప్రజలు గుర్తించారు. ఫిరౌన్ బెదిరింపులను లక్ష్యపెట్టక తమ నాయకుని వద్దకు వచ్చి ఆయన నుంచి మార్గదర్శకత్వాన్ని కోరారు. ఈజిప్టు వదిలి వెళ్ళడానికి వారిని అల్లాహ్ ఆజ్ఞానుసారం రాత్రి చీకటిలో మూసా అలైహిస్సలాం తన ప్రజలను తీసుకొని సముద్రం దిశగా బయలుదేరారు. పొద్దుటికల్లా వారు సముద్రపు ఒడ్డుకు చేరుకున్నారు. అప్పటికి ఫిరౌన్కు వారి ప్రయాణం గురించి తెలిసిపోయింది. అతడు వారిని వెంటాడుతూ సైన్యంతో సహా వచ్చాడు. ఇస్రాయిల్ ప్రజలు అసహనానికి గురయ్యారు. ఒకతను తీవ్ర అసహనంతో, మన ముందు మనం దాటలేని ఈ సముద్రం, మన వెనుక శత్రు సైన్యం, నిజంగా మనకు ఇక చావు తప్పదు అన్నాడు. మూసా అలైహిస్సలాం జవాబిస్తూ, అల్లాహ్ మనతో ఉన్నాడు, ఆయన మార్గదర్శనం కోసం ఎదురు చూద్దాం అన్నారు. ఈ మాటలు విని వాళ్ళు కొద్దిగా ఊరట పొందారు. కానీ మనిషి ఫలితాల కోసం తొందరపడతాడు. వాళ్ళు మళ్ళీ బానిసత్వంలోనికి వెళ్ళిపోవడమే మంచిదన్న అభిప్రాయానికి వచ్చేశారు. అప్పుడే అల్లాహ్ నుంచి మూసా అలైహిస్సలాంకు మార్గదర్శనం లభించింది. నీ చేతికర్రతో సముద్రాన్ని కొట్టు అన్న ఆదేశం విన్న మూసా అలైహిస్సలాం అలాగే చేశారు. మహావేగంతో గాలి వీయడం ప్రారంభమైంది. ఎండ తీక్షణంగా కాయసాగింది. ఒక్క క్షణంలో సముద్రం రెండుగా చీలిపోయింది. కెరటాలు రెండు వైపులా రెండు కొండల్లా నిలిచాయి. గాలి, ఎండల వల్ల బురద ఎండిపోయింది. మూసా అలైహిస్సలాం తన ప్రజలను తీసుకొని ఆ మార్గాన నడిచారు. నా ప్రభువు నాతో ఉన్నాడు అని మూసా చెప్పిన మాటలను ఈ పరిణామం నిరూపించింది. అల్లాహ్ మనకు మరింత జ్ఞానాన్ని ప్రసాదించాలని కోరుకుంటున్నాను. ఆమీన్.